శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. శ్రీకళ్యాణ గుణావఘం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. Rose Telugu Movies ప్రేక్షకులకు మన్మథనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు అతి ముఖ్యమైనటువంటి పంచాంగ శ్రవణాన్ని మనం చెప్పుకుంటున్నాం. శ్రీ కళ్యాణ గుణావఘం రిపుహరం దుస్వప్న దోషాపఘం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ప్రేక్షకులకు ఈనాడు ఉగాది చాలా ప్రశస్తమైనది. ముఖ్యంగా తెలుగు వారికి హృదయము పరవశించేటువంటి పండుగ. ఈనాడు శుభం జరిగితే ఈ సంవత్సరమల్లా శుభం జరుగుతుందని, శుభకాంక్షలై లోకమంతా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ పండుగను మనం జరుపుకుంటాం. దీనికి రెండు పేర్లు ఉన్నాయి, ఉగాది, యుగాది అని. యుగాది అంటే యుగమునకు ఆది కనుక యుగాది అని. సంవత్సరోసి పరివత్సరోసి ఇదువత్సరోసి అనువత్సరోసి ఇలావత్సరోసి ఋగ్వేదంలో ఒక మహామంత్రం ఉన్నది. ప్రభవాది అరవై సంవత్సరములలో ప్రభవనామ సంవత్సరం మొదలుకొని క్షయనామ సంవత్సరం వరకు. ఇందులో పెద్ద విశేషమేం లేదు. ప్రభవ అంటే ఈ సంవత్సరముల అరవైలో మొదటిది కనుక ప్రభవ అని, చివరిది కనుక క్షయ అని. క్షయ అంటే చాలామంది ఇదేదో అశ్లీలంగా వినపడుతోందని దానికి అక్షయ అని ఒక అకారం కలిపారు. సంవత్సర ప్రారంభం ఇది, సంవత్సరముల అంతము అది. అటువంటి సంవత్సరములలో ఈ సంవత్సరము మన్మథరామ సంవత్సరం. దీనికి వచ్చేటువంటి ఫలాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఈ ఐదు సంవత్సరములకు యుగము అని పేరు. ఈ యుగమునకు ఆది గనుక యుగాది అని పేరు.
ఊ అంటే నక్షత్రము, ఉగము అంటే నక్షత్ర సముదాయము లేదు నక్షత్ర గమనము, దానిలో ప్రారంభం కనుక దీనికి ఉగాది అనేటువంటి మరో ప్రసిద్ధమైన పేరు కూడా. సంవత్సరాది పండుగ అనేది లోకంలో అందరూ వ్యవహరించుకునేటువంటి మాట. అటువంటి ఉగాది రోజున ఏం చెయ్యాలి అని ప్రశ్న. అబ్దాదౌ బంధు సంయుక్త మంగళ స్నానమాచరేత్. ఈ సంవత్సరాది రోజున ప్రారంభంలో అభ్యంజన స్నానం, తలంటి స్నానం చెయ్యాలి. తలంటి స్నానం అంటే ఇవాళ రేపు లోకంలో చాలామంది ఏదో బాత్రూమ్కి వెళ్ళటం, షాంపూతో రుద్దుకోవడం, రావడం ఇది ఒక అలవాటుగా మారిపోయింది. శుభ్రంగా ఒంటికి నూనె పెట్టుకొని తలంటుకొని కుంకుడుకాయ రసమో సీకాయ రసమో వంటి దానిని తీసుకుని వచ్చి అభ్యంజన స్నానం చేస్తే ఆరోగ్యవంతంగా సంవత్సర కాలమంతా శుభాన్ని కలగజేస్తుంది. తరువాత మంగళ తోరణాలు కట్టాలి. బంధువులందరినీ పిలుచుకోవాలి. ముందుగా గణపతిని పూజ చేయాలి. ఆ తరువాత ఆదిత్యాది నవగ్రహములను సరస్వతిని పూజ చేసి ఐదు పదార్థములు కలిసినటువంటి ప్రసాదాన్ని భగవంతునకు నివేదనం చేసి దీనినే నింబకుసుమ భక్షణం అంటారు. నింబకుసుమ భక్షణం అంటే వేప పువ్వు తినడము అని అర్థం. ఈ వేప పువ్వులో తీపి, పులుపు, ఉప్పు, కారము ఈ పదార్థములన్నింటినీ, పులుపు కావాలంటే చింతపండు కలుపుకునే వాళ్ళు ఉన్నారు, మామిడికాయ ముక్కలు కలుపుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా షడ్రసములతో కూడినటువంటి ప్రసాదాన్ని భగవంతుడికి నివేదనం చేసి ఆ ప్రసాదాన్ని మొట్టమొదటి ఆహారంగా స్వీకరించాలి. ఇది ప్రధానమైన నియమం నింబకుసుమ భక్షణం అన్నదానికి. ఇక అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే ఇష్టదేవత అనుగ్రహం కోసం ఇష్టదేవత పూజనం చేసి నూతనములైన ఆభరణములను వస్త్రములను ధరించాలి. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేరజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన భావయేత్తని మనకు మహాన్యాసంలో ఒక శ్లోకం ఉంది. దేహం మీదనే సరైనటువంటి స్పృహ లేనటువంటి వాడు దేహాంతర్వర్తిగా ఉన్న మనస్సుధుని గురించి ఏమాలోచిస్తాడు? అందుకని ఈ అభ్యంజన స్నానాదులు, ఇష్టదేవతా పూజన ఇవన్నీ మనస్సును దేహాన్ని పరిశుద్ధం చేయడం కోసం ఏర్పడినటువంటి విషయాలు. సంవత్సరాది అనగానే చాలామంది పంచాంగ శ్రవణం కూడా చెయ్యాలి. అది ఉదయము చేయవచ్చు, మధ్యాహ్నం చేయవచ్చు, సాయంకాలం చేయవచ్చు. పంచాంగ శ్రవణం అంటే ఏమిటి, దాని వలన వచ్చే ఫలం ఏమిటి అని ప్రతి మనుష్యునకు ఖచ్చితంగా ఉండవలసింది పంచాంగ పంచాంగ విజ్ఞానం. పంచాంగ విజ్ఞానం లేకపోతే మనం అడుగు తీసి అడుగు కదపలేం, శుభాశుభములు మనకు తెలియవు. తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఈ ఐదింటి యొక్క సాముదాయక స్వరూపమునకే పంచాంగము అని పేరు.
ఇందులో మళ్ళీ తిథి గురించి వింటే ఏమిటి ప్రయోజనం, అలాగే వారాన్ని గురించి వింటే ప్రయోజనం ఏమిటి, దాని మీద కూడా శాస్త్రం చాలా మన మీద అనుగ్రహంతో గొప్ప విషయాలు చెప్పారు. తిథేశ్చ శ్రేయమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాద్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలమీదృశం అని జ్యోతిష్ శాస్త్రం చెబుతున్నది. తిథిని గురించిన విషయాలను కనుక వినట్లయితే ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. ఇవాళ ఏ తిథి, దశమ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, తిథి గణనం కావాలి, చాలా ముఖ్యం. వారాద్ ఆయుష్యవర్ధనం, వారముల గురించి వినందువలన ఆయుర్దాయ వృద్ధి జరుగుతుంది. వారములు మొత్తం ఏడు వస్తాయి. వారం అన్నదానికి అర్థం ఏమిటంటే వచ్చినవే మళ్ళీ మళ్ళీ పర్యాయాలుగా వస్తాయి కాబట్టి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వారములు ఏడు వస్తాయి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఈ పేర్లు ఎలా వచ్చినాయి అంటే ఒక్కొక్క గ్రహము యొక్క ఆధిపత్యాన్ని బట్టి. గ్రహములలో ఆది మొట్టమొదటి వాడు సూర్యుడు కనుక సూర్యుడు అధిపతిగా కలిగినటువంటి వారం ఆదివారం. అలాగనే చంద్రుడు అధిపతిగా కలిగినటువంటి వారం సోమవారం, అంగారకుడు అధిపతిగా కలిగినటువంటి వారం మంగళవారం, బుధుడు అధిపతిగా కలిగినటువంటి వారం బుధవారం, గురుడు అధిపతిగా కలిగినటువంటిది అంటే బృహస్పతి అధిక అధిపతిగా కలిగినటువంటిది గురువారం, శుక్రాచార్యుడు అధిపతిగా కలిగినటువంటిది శుక్రవారం, శనైశ్వరుడు అధిపతిగా కలిగినటువంటిది శనివారం. ఇలా వారములు ఏర్పడ్డాయి. ఉదయం నుంచి ఉదయం వరకు వారం. అలాగనే రాహుకేతువులకు వారములతో సంబంధం లేదు. నవగ్రహములని మనం చెప్పుకున్నా నవగ్రహములలో ఛాయాగ్రహములుగా వాటిని పక్కన పెట్టింది శాస్త్రం. అంత మాత్రం చేత ఆ గ్రహములు సత్ఫల దుష్ఫలాలు ఇవ్వవని కాదు, వాటి వాటి సన్నివేశాలలో అవి శుభఫలాన్ని దుష్ఫలాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉన్నది. ఇక వారాది ఆయుష్యవర్ధనం, ఈ వారమునకు సంబంధించిన సమగ్రమైన అవగాహనము శ్రవణము ఉంటే ఆయుర్దాయం వృద్ధి చెందుతుంది. నక్షత్రాతు హరతే పాపము. లోకంలో చాలా మంది మేమేం పాపం చేశా ఉంటుంటారు. అసలు పాపం అనేదే లేదనేవాడు ఉన్నారు, పుణ్యం అంతకంటే లేదనేవాడు ఉన్నారు. పుణ్యము పాపము ఈ రెండు ఉంటేనే మానవ జీవితం. పుణ్యపాపాలు లేని జీవితాన్ని అసలు ఊహించలేం మనం. పుణ్యం ఉన్నది అన్నప్పుడు మంచి పనులు చేస్తాం, పాపం వస్తున్నది అన్నప్పుడు చెడ్డ పనులు మానేస్తాం. చెడ్డ పనులు మానేయాలన్నా మంచి పనులు చేయాలన్నా ఈ పాపపుణ్య విచార చర్చ చాలా ముఖ్యం. అలాగే నక్షత్రమునకు సంబంధించిన సమాచారాన్ని ఇరవై ఏడు నక్షత్రాలు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, ఇలా రేవత్యంత నక్షత్రములు ఇరవై ఏడు. ఈ ఇరవై ఏడు నక్షత్రములు ఈ రోజు ఏ నక్షత్రము, ఎన్నో పాదంలో ఉన్నాడు చంద్రుడు, ఈ విషయాలను మనం అవగాహన చేసుకున్నందువలన శుభాశుభములను మనం గణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. దానిని బట్టే మనం కర్మను ఆచరిస్తాం. ఆచరించినందువలన సత్కర్మల వలన సత్కర్మల ఫలం ఏర్పడుతుంది. దానివలన దుష్ఫలమైనటువంటి పాపము నివారణమవుతుంది. నక్షత్రాత్తు హరతే పాపం.
యోగములున్నాయి. ఆ యోగములను గురించిన విషయాలను మనం బాగా అవగాహన చేసుకుంటే రోగములన్నీ కూడా నివృత్తములవుతాయి. కరణమును గురించినటువంటి సమాచారాన్ని మనం బాగా అవగాహన చేసుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది. మనకి ఏదైనా మంచి పనులు సాధించుకోవాలంటే కరణమునకు సంబంధించిన విచారం చేసుకోవాలి. ఈ ఐదింటికి సంబంధించినదే పంచాంగము. పంచాంగము అనేటువంటి పేరున్నది. లోకంలో సంవత్సరాది రోజున వినేటువంటి పంచాంగంలో రెండు అంశములకు ప్రాధాన్యం ఇస్తారు. ఒకటి, ఈ సంవత్సరము దేశానికి ఎలా ఉంటుంది, వర్షాలు బాగా పడతాయా పడవా, ఎండలు ఎక్కువ కాస్తాయా, ఈ రకమైనటువంటి విషయాలు. ఎండ కాస్తే అందరికీ కాస్తుంది, వాన కురిస్తే అందరికీ ఉపయోగపడుతుంది. అచ్చగా ఎండ కాసినా ఉపయోగం లేదు, అచ్చగా వానలు పడినా ఉపయోగం లేదు. ఎప్పుడూ కూడా ఈ ఫలములనేటువంటివి చక్కగా అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు సాధ్యమవుతాయి. అందువలన వర్షానుకూల స్థితులు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయి మొదలైనటువంటి వాటి మీద విచారం చేశారు. అసలు ఈ సంవత్సరమునకు మన్మధనామ సంవత్సరము అని పేరు. మన్మధనామ సంవత్సరంలో స్థూలంగా పర్సంటేజీ లెక్కలు ఎట్లా ఉన్నా ఎక్కువ మంది జనాభా ఎలా ఉంటారు? మన్మధాబ్ధే తథా లోకాఘ సత్కేళీ శీలలోలుపాఘ శాలీక్షుయవగోధూమైర్నయనాభిరవాధరా. ఈ సంవత్సరమునకు మన్మధనామ సంవత్సరము అని పేరు. స్థూలంగా మన్మధనామ సంవత్సరంలో ఫలం ఎలా ఉంటుంది అని మానవులందరూ కూడా ఆటపాటలతో కాలం గడుపుతూ లోలుపత్వంతో జీవితాన్ని గడుపుతారు. అంటే ఆశతో జీవితాన్ని గడుపుతారు. శాలి వరిధాన్యము, ఇక్షు చెరుకు, యవ యవలు, గోధుమ గోధుమ ధాన్యం, ఈ పంటలు బాగా పండి భూమి సస్యశ్యామలమై నయనానందకరంగా కనబడుతుంది. ఇది మన్మథనామ సంవత్సరం అన్నదానికి స్థూలంగా సంవత్సర ఫలం. ఫలాన్ని నిర్ణయించేటప్పుడు నవనాయక ఫలం ప్రధానంగా మనం పరిగణనలోకి తీసుకుంటాం. మనకి ఇక్కడ ఎలాగైతే ప్రధానమంత్రి, ఉపమంత్రులు, అలాగే ముఖ్యమంత్రి, మంత్రులు ఏర్పాటు చేసుకుంటామో, ప్రతి సంవత్సరానికి ఖగోళంలో ఒక రకమైన మార్పు ఆధిపత్యములకు సంబంధించి జరుగుతుంది. అటువంటి ఆధిపత్యములో రాజాది నవనాయక ఫలములు అంటారు. అంటే ఎవరు రాజైతే ఏ రకమైన ఫలం వస్తుంది, ఎవరు మంత్రి అయితే ఏ రకమైన ఫలం వస్తుంది, ఈ మొదలైన సమాచారాన్ని చెప్పేది. రాజు సంవత్సరాది రోజు ఏ వారం అవుతుందో ఆ వారమునకు అధిపతి అయినటువంటి వాడు సంవత్సరాధిపతి అవుతాడు, రాజుగా పరిగణింపబడతాడు. ఈ సంవత్సరము సంవత్సరాది శనివారంతో ప్రారంభమవుతుంది కనుక శరీర రాజు అయినందువలన వచ్చే ఫలం ఎలా ఉంటుంది? చోరాగ్ని శస్త్ర బాధాభిః పీడ్యతే మనుజాభృశం అల్పసస్యం చ అల్పవృష్టిం కరోతి అబ్దాధిపశని. శని రాజైనందువలన చోరభయము, అగ్నిభయము, శస్త్ర ఆయుధముల భయము ప్రజలకు ఎక్కువగా ఉంటుంది. అల్పసస్యం పైర్లు ఎదుగుదల తక్కువగా ఉంటుంది. అల్పవృష్టి వర్షాలు కూడా తక్కువగా ఉంటాయి. ఇది శనైశ్వరుడు రాజు అయినందువలన వచ్చేటువంటి ఫలం. కేవలం ఒక రాజు పెత్తనం మీదనే సమస్త వ్యవస్థ నడవదు. మిగిలినటువంటి నాయకుల యొక్క ప్రభావం కూడా ఈ సమాజం యొక్క శ్రేయస్సుకు లేదు చెడుగుకు కారణమవుతుంది. రాజు శనైశ్వరుడైనాడు కదా అని మనమందరం భయపడిపోయి అయ్యో వర్షాలు పడవేమో అనుకోక్కర్లేదు. సస్యాధిపతి మంత్రి కుజ, కుజుడు మంత్రి అయినాడు. పురగ్రామ వనాదీని దహ్యంతే వహ్నినా భృశం మందవృష్టిర్భవేద్యుద్ధం మంత్రీయ మంత్రీ స్యాద్ భూమినందన. మంత్రిగా కుజుడు అంగారకుడు ఏర్పడినందువలన ఎలాంటి ఫలం ఉంటుంది? ఇప్పుడు మొత్తము తొమ్మిది గ్రహములకు సంబంధించిన ఆధిపత్యములకు సంబంధించిన ఫలాన్ని బట్టి స్థూలంగా ఎలా ఉంటుంది అనేది చివరిలో విచారం చేస్తాం. మంత్రి యొక్క ప్రభావం రాజు పైన ఉంటుంది, రాజు యొక్క ప్రభావం మంత్రి పైన ఉంటుంది. అయితే శని రాజు అయినా పాపగ్రహం కావడం చేత దుష్ఫలం ఎక్కువగా ఉంటుంది, సత్ఫలం తక్కువగా ఉంటుంది. మంత్రి కుజుడైనందువలన కుజుడు కూడా పాపగ్రహమే కావడం చేత పురములంటే పట్టణములు, గ్రామములు, అరణ్యములు, వీటికి అగ్నిబాధ ఎక్కువగా ఉంటుంది, తగలబడిపోవడాలు మొదలైనవి. మందవృష్టి, వర్షము తక్కువగానే ఉంటుంది, యుద్ధ భయం కూడా ఉంటుంది. ఇది కుజుడు అంగారకుడు మంత్రి అయినందువలన వచ్చేటువంటి ఫలం. అంటే అధికారం కలిగినటువంటి వాడు, ఆలోచన చెప్పేటువంటి వాడు, ఇద్దరూ ఒకే కోవకు చెందినటువంటి వాళ్ళు కావడం చేత పరిపాలనా వ్యవస్థ దానికి అనుగుణంగా నడుస్తుంది అని. సస్యాధిపతి గురువు, అధికారుడు పరిపాలనము విషయాలు ఎట్లా ఉన్నప్పటికీ మనకు పైర్లు ఎలా ఉంటాయి, పంటలు ఎలా ఉంటాయి, దాన్ని బట్టి జీవనాధారం అనేటువంటిది ఉంటుంది. సస్యమునకు అధిపతి అయినటువంటి వాడు గురువు బృహస్పతి. యవ గోధూమ చణకాఘ ఫలితాశ్చ భవంతి పీతధాత్రీ చ ఫలిత గురౌ సస్యాధిపే సతి. సస్యములు పైర్లకు అధిపతి అయినటువంటి వాడు బృహస్పతి కావడం చేత యవధాన్యము, గోధుమ ధాన్యము, శనగ ధాన్యము అంటే శనగలు, ఇవి బాగా పంటలు పండుతాయి. పచ్చటి భూములలో పంటలు బాగా అధికతరంగా పెచ్చుమేరు పంటలు పండుతాయి. ఇది గురువు సస్యాధిపతి అయినందువలన అంటే పైర్లకు పంటలకు ఏ విధమైనటువంటి లోపము లేకుండా సమృద్ధిగా ఆహార పానీయాలు దొరకడానికి అవకాశం ఉన్నది అని బృహస్పతి యొక్క నాయకత్వంలో తెలుస్తున్నది. ధాన్యాధిపతి బుధ, ధాన్యాధిపతి అంటే పండినటువంటి పంట ఏదైతే ఉందో దానికి ఆధిపత్యం వహించేటువంటి వాడు బుధుడు. ఈ బుధగ్రహం అనేటువంటిది శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. శుభఫలంతో కలిసి శుభగ్రహంతో కలిసినప్పుడు శుభఫలము, అశుభగ్రహంతో కలిసినప్పుడు అశుభఫలము అనేటువంటిది నిర్ణయం చేయబడుతుంది. మధ్యవృష్టికి మందసస్యం మేఘావాతేన పీడితాఘ త్రాస సర్వనృపాణం చ బుధే ధాన్యాధిపే సతీ. బుధుడు ధాన్యాధిపతి అయినందువలన మధ్యవృష్టి మరీ అతివృష్టి కాకుండా, అసలు వర్షాలు పడకుండా ఉండకుండా మధ్యమైనటువంటి వర్షాలు పడతాయి. మందసస్యం పైర్లు ఎదగడం కూడా మందమందంగా ఎదుగుతాయి. మేఘములు వర్షాలు కురిసేటప్పుడు పెద్ద గాలి దుమారములు వచ్చి మేఘాలన్నీ చల్లా చెదురైపోతాయి. సమస్తములైన ప్రభువులు అధికారులుగా ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా త్రాస భయం అనేటువంటిది ఉంటుంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో, రేపేం చేయాలి, ఏదో గుండె చిక్కబట్టుకున్నట్టుగా అధికార వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. అర్ఘాధిపతి చంద్ర. అర్ఘాధిపతి అంటే వస్తువు ఉండడం కాదు, వస్తువు ధర నిర్ణయంలో తేడా పాడాలుంటాయి. మళ్ళీ వస్తువు పంట బాగానే పడుతుంది, అది తినడానికి వచ్చేటప్పటికి అందుబాటులోకి రావాలంటే మనం ధర కిమ్మత్తు చెల్లించుకుంటేనే సాధ్యమవుతుంది. ఆ ధర ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద దానికి ఆధిపత్యం వహించినటువంటి వాడు చంద్రుడు. చంద్రుడు కూడా మధ్యమ గ్రహంగానే ఉన్నాడు. సువృష్టి సర్వసస్యానాం అభివృద్ధిశ్చ జాయతి మహతీ చ అర్ఘవృద్ధి స్యాత్ చంద్రే చ అర్ఘాధిపే సతి. సమస్తములైనటువంటి పైర్లు బాగా మంచి పంటలు కలిగి, మంచి వర్షాలు కలిగి బాగా పంటలు పండుతాయి, అభివృద్ధి బాగా జరుగుతుంది. దానికి తగినట్లుగా ధరలు కూడా వృద్ధి చెందుతాయి. ఈ ధరలు వృద్ధి చెందుతాయి అంటే వ్యాపారులకు చాలా సంతోషం, ధరలు తగ్గుతాయి అంటే తినేటువంటి వాడికి చాలా సంతోషం. ఇది ఎట్లా ఉంటుందంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా ఉంటుంది వ్యవస్థ మొత్తం. అందరూ వ్యాపారులు కాదు, అందరూ తినేటువంటి వాళ్ళు కాదు. అందువలన వ్యాపారి ఎప్పుడూ లాభాపేక్షతో ఉంటాడు, అందుబాటులో ఉంటే బాగుండని సామాన్యుడు భావిస్తాడు. కానీ ఈ అర్ఘాధిపతి చంద్రుడైనందువలన మధ్యమ గ్రహం కావడం చేత వర్షాలు, పైర్లు, పంటలు అవన్నీ బాగా ఉన్నప్పటికీ ధరలు మాత్రం బాగా అధికతరంగా పెరిగి ఉంటాయి. ఇది చంద్రుడు అర్ధాధిపతి అయినటువంటి. మేఘాధిపతి చంద్ర, మేఘములకు అధిపతి అయినటువంటి వాడు కూడా చంద్రుడే. సువృష్టి సర్వదేశానాం ఫలితాధాన్యజాతయగ బహుక్షీర ప్రదాగావగ చంద్రే మేఘాధిపే సతీ.
చంద్రుడు శీతల గ్రహం, అంటే చల్లదనాన్ని ఇచ్చేటువంటి వాడు, మేఘ ఆధిపత్యం కలిగినటువంటి వాడైనాడు. పైన అర్ఘాధిపతి అయినందువలన సమస్తములైన పైర్లకు అనుకూలములైనటువంటి వర్షాలు కురిపిస్తాడు. ఇక్కడ సర్వదేశానాం సువృష్టి ఫలితా ధాన్యజాతయ, సమస్తములైన ప్రదేశాల్లో ఇక్కడ బాగా వానలు పడ్డాయి, ఇక్కడ పడలేదనేటువంటి తేడా లేకుండా అన్ని ప్రదేశాలలో మంచి వర్షాలు అనుకూలమైనటువంటివి పడతాయి. ధాన్యములు బాగా పంటలు పండుతాయి. విశేషించి బహుక్షీర ప్రదాగావహ, గోసంతతి బాగా ఎక్కువ పాలనిస్తుంది. అంటే పాడి సమృద్ధి, పంట సమృద్ధిగా ఉంటుంది, ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. కాకపోతే రూపాయి వస్తువులు రూపాయిన్నర కొనుక్కోవలసినటువంటి అవసరం ఏర్పడుతుందేమో కానీ వస్తువు దొరకనటువంటి స్థితి మాత్రం ఉండదు. ఇక ద్రవ్యములలో రసద్రవ్యములని నీరసద్రవ్యములని రెండు ఉంటాయి. రసద్రవ్యములంటే మనం చేత తినబడేటువంటి ఆహార పానీయ పదార్థములు ఏవైతే ఉన్నాయో అవన్నీ రసద్రవ్యములు అంటారు. రసద్రవ్యములకు అధిపతి అయినటువంటి వాడు శని. ఘృతతైల గుడక్షౌద్రాఘ ఏ చాన్యే రసజాతయః శూన్యార్ఘ్యం యాంతి తే సర్వే శనౌ యది రసాధిపి. శనైశ్వరుడు రసాధిపతి అయినందువలన ఘృత నేయి, తైల నూనె, గుడ బెల్లము, అలాగే ఇంకా ఇతరములైనటువంటి ఆహార పదార్థాలుగా తినేటువంటి ఇతరేతర జాతులు రసజాతులన్నీ కూడా శూన్యార్ఘ్యం ధరలు తగ్గి అందుబాటులో అనుకూలంగా ఉంటాయి. ఆకలి తీరడానికి ఇబ్బందులేవి ఉండనటువంటి పరిస్థితి సమాజానికి ఏర్పడుతుంది. ఇది శనైశ్వరుడు రసాధిపతి అయినందువలన వచ్చేటువంటి ఫలం. నీరసాధిపతి గురువు. నీరస ద్రవ్యములంటే బంగారము, వెండి, ముత్యాలు, అంటే కేవలం ఆభరణాలుగా అలంకరించుకోవడానికో లేదు సమాజంలో ఏదో బిల్డింగులు కట్టావు, ఇనుము, ఉక్కు ఈ మొదలైనటువంటి పరిశ్రమలకు సంబంధించిన విషయం. దానికి అధిపతి అయినటువంటి వాడు గురువు. పూగీ ఫలన్యఖిల రత్న సువర్ణధాన్య కార్పాస చర్మ కుసుమాని చ చందనంచ వృద్ధిం యజుహు ద్విజగణా సుఖినో భవంతి భూమౌ చ నీరసపతౌ సురరాజ పూజ్యే. బృహస్పతి నీరసాధిపతి అయినందువలన ఒక్కలు మొదలైనటువంటివి రత్నద్రవ్యములు, బంగారము, ధాన్యము, కార్పాసం అంటే దూది, చర్మ చర్మద్రవ్యములు, కుసుమ పుష్పములు, చందనం మంచి గంధము, ఇవన్నీ కూడా బాగా వృద్ధిలో ఉంటాయంటే బాగా అధిక ధరలు పెరుగుతాయి సుమా. బ్రాహ్మణులందరూ కూడా తాము తాము అనుసరించేటువంటి ధర్మ కర్మ నిష్ఠల ద్వారా వాళ్ళు అమితమైనటువంటి సంతోషవంతులై ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. యథార్థం చెప్పుకోవాలంటే బ్రాహ్మణుడు సంతుష్టుడైతే సమాజమంతా సంతుష్టమవుతుంది. బ్రాహ్మణుడు దుఃఖపడుతూ ఉంటే ఈ దుఃఖం యొక్క ప్రభావం సమాజం అంతా అనుభవించవలసి ఉంటుంది. బ్రాహ్మణులందరూ కూడా సంతోషపడాలంటే వాళ్ళు వాళ్ళు చేసేటువంటి నిత్యకర్మానుష్ఠానములను విడిచిపెట్టక యథాతథంగా వారు ఆచరించడం ద్వారా ఈశ్వరానుగ్రహము తమపైన సోటి సమాజం పైన పడి సమాజం అంతా కూడా సమృద్ధంగా ఆనందంగా గడుపుతూ ఉంటుంది. స్థూలంగా చెప్పుకోవాలంటే చంద్ర, బుధ, గురు, శని ఆధిపత్యం కలిగినటువంటి ఏవైతే ఉన్నాయో ఇవి తొమ్మిది మంది నాయకులు. ఇందులో చంద్రుని నాయకత్వము అధికంగా ఉంది, గురువు యొక్క నాయకత్వము శనైశ్వరుని నాయకత్వము సమంగా ఉన్నాయి. అలాగనే బుధుని నాయకత్వం ఒకటి ధాన్యాధిపతిత్వం అనేటువంటిది వచ్చింది. శుభగ్రహముల యొక్క ఆధిపత్యం అధికంగా ఉన్నది, పాపగ్రహముల యొక్క ఆధిపత్యం తక్కువగా ఉండడం చేత మొత్తం మీద ఈ సంవత్సరమంతా కూడా మంచి పైర్లతో పంటలతో ఆకలి తీరినటువంటి ఆకలి తెలియనటువంటి స్థితిలో ప్రజలందరూ కూడా సుఖంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. ఇది పంచాంగమును మనం తెలుసుకోవడం వలన. ఈ సందర్భంలో మీ అందరికీ ఒక మాట మనవి చేస్తాను. పంచాంగం చూచుకునే ఓ మంచి అలవాటు చేసుకోవాలి. ఎందువల్లంటే ఏది చేసినా మంచి పని చేసినా ఆ మంచి పనులకు అన్నింటికీ మూలమైనటువంటిది పంచాంగం ఆధారం. ఇక్కడ మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ప్రయాణం అనగానే చాలామంది ఇంట్లోంచి బయలుదేరితే అది ప్రయాణం అనుకుంటారు. దానికి ప్రయాణం అని పేరు కాదు. పొలిమేర దాటి పొరుగురులో నిద్ర చేయవలసిన పరిస్థితి ఉంటే దానికి ప్రయాణము అని పేరు. ఏ నక్షత్రంలో ఏ వారంలో ప్రయాణమైతే అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది మనకు ఆనందాది యోగములు అనేటువంటి ఒక పట్టిక ద్వారా తెలుస్తుంది. ఆదివారం అశ్వని నక్షత్రం కలిస్తే ఏ రకమైనటువంటి ఫలం ఉంటుంది ఇలాగ. అలాగనే మనం నిత్యకృత్యంలో మనం ఏ పని చేసినా అన్నింటికీ తిథివార నక్షత్ర యోగ కరణముల సమయం. అందువల్ల ఇప్పుడు హఠాత్తుగా ఏదో ఒక పని చేయవలసి వస్తుంది. ఆ చేయవలసి వచ్చినప్పుడు ఆనందాది అమృతాది యోగములు అని మళ్ళీ ప్రత్యేకంగా ఒకటి చెప్పారు. ఒక నక్షత్రాన్ని బట్టి ఒక వారాన్ని బట్టి అమృతాది యోగములు ఎలా ఉంటాయి దానికి ఒక పట్టిక ఇచ్చారు. అలాగే నతిథిర్ నచ నక్షత్రం నయోగ కరణం తధాని, తిథివార నక్షత్ర యోగములతో సంబంధం లేకుండా మనం ఏ గంటలో ఏ పని చేస్తూ ఉంటే మేలు జరుగుతుంది అనేటువంటిది గౌరీ పంచాంగం అనేటువంటి దాని ద్వారా స్పష్టపరిచారు. అలాగే మకర సంక్రాంతి ఏ లగ్నంలో వస్తుంది, ఏ నక్షత్రంలో వస్తుంది, దాని వలన వచ్చే ఫలాలు ఏమిటి, ఆయన కట్టుకునే వస్త్రాలు ఏమిటి, ఆ వస్త్రములు కట్టుకున్నందువలన వచ్చే ఫలమేమిటి, ఆయన ఆహార పాత్ర ఏమిటి, ఆయన వాహనం ఏమిటి మొదలైనటువంటి విషయాలన్నింటినీ ఇవన్నీ మనం ఏదో ఒక గంటలోనో ఒక రెండు గంటల్లోనో చెప్పుకునే విషయాలు కాదు. అందువలన ప్రత్యేకంగా ప్రతివారు ఇవాళ నాకు చిన్నతనంలో అయితే పంచాంగాలు ఏదో మూడో నాలుగో వేళ్ల మీద లెక్కించదగే పంచాంగాలు మాత్రం వచ్చేవి. ఇవాళ సిద్ధాంత పంచాంగాలు పోయి గంటల పంచాంగాలు వచ్చినాయి. మానవులకు చాలా సౌకర్యాలు ఏర్పడుతున్నాయి. ప్రతివారు పంచాంగం చూచుకొని మంచి చెడులు నిర్ణయించుకునే అవకాశం ఈ రోజున చాలా ఏర్పడింది. అందువలన మీరేదో టీవీలో వినపడింది కదా, ఆ మీడియాలో వినపడిందే సత్యం యథార్థం, ఆయన చెప్పిందే దీపారాధనలు ఇట్లా చేయాలి, దండం ఇట్లా పెట్టాలి అనే మాటలను నమ్మకండగా ఎవరికి వారు పంచాంగం చూసుకొని పంచాంగంలో తిథి వార నక్షత్ర యోగ కరణములను, దానినే మనం సంకల్పము అంటాం. సంకల్పం చెప్పుకునేటప్పుడు సంకల్పం అంటే ఏం లేదండి, ఐదు అంశాలు కలిస్తే దానికి సంకల్పం అని పేరు.
ఎక్కడ చేస్తున్నాము, ఎప్పుడు చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎవరము చేస్తున్నాము, ఏమి చేస్తున్నాము అనే ఐదు అంశాలు కలిస్తే దానికి సంకల్పం అని పేరు. సంకల్పం ఏది చేసినా పీట మీద కూర్చొని దేవుడి దగ్గర చేసేటువంటి సంకల్పాలు ఏవి దుష్ట సంకల్పాలు చెయ్యం. మా ఎదురింటి ఆయన తొందరగా చచ్చిపోవాలా, ఇల్లు కలుపుకోవాలని ఎవడైనా పూజలు చేస్తాడా? చెయ్యడు. కనుక పంచాంగం చూచుకొని ఆ రోజు తిథి వార నక్షత్రములను పరిగణనలోకి తీసుకుని నిత్యకర్మలను జాగ్రత్తగా చేసుకునేటువంటి వాళ్లకు భగవంతుడు సర్వానుకూలుడే ఉంటారు. ఇంకొక మాట మాత్రం మనవి చేసి ముగింపు చేస్తాను. కారణం ఏమిటంటే ప్రతి మనిషి ఉదయం నిద్రలేస్తాడు, నిద్రపోయేంత వరకు ఏవి ఏవో పనులను చేస్తూ ఉంటాడు. ఈ చేసే పనులను గురించి రాత్రిపూట పడుకోబోయే ముందు ఒక్కసారి గుండె మీద చేయి వేసుకుని నేను చేసిన పనుల్లో భగవంతుడు సంతోషపడే పనులు ఎన్ని చేశాను అని ఎవరికి వారు విచారించుకోగలిగితే సమాజమంతా హాయిగా ఆనందంగా సుఖంగా ఉంటుంది. సమాధానం, నేను ఇవాళ నాలుగు మంచి పనులు చేశాను, లేదు ఆరు మంచి పనులు చేశాను, లేదు పది మందికి ఉపయోగపడే మంచి పనులు పది చేశాను, ఇలా ఏదైనా ఒక సమాధానం వస్తే సరే. ఏ సమాధానము రాకంతా జీరోనే వచ్చిందనుకోండి, వాడు సమాజంలో బ్రతకడమే వృధా. అందువల్ల మనం సమాజంలో ప్రాణులం, సమాజంలో బ్రతుకుతున్నాం, సమాజానికి ఉపయోగపడేటట్లుగా బ్రతకాలి. నేల విడిచి సాము ఎవరూ చేయరు. నేల మీద కాళ్ళు రెండు నిలబడినటువంటి వాడు మంచిని గురించి ఆలోచిస్తాడు, మంచినే చేస్తాడు, మంచినే చెయ్యాలి. ఇది మనం సంవత్సరాది రోజున పంచాంగ శ్రవణం విన్నందువలన పంచాంగం చూచే ఓ మంచి అలవాటు తప్పనిసరిగా చేసుకోవాలనే ఆలోచన ఏ ఒక్కరిలో కలిగినా Rose Movies వారు సమర్పించినటువంటి పంచాంగ శ్రవణం నిజంగా సార్థకమైనట్లుగా నేను భావిస్తున్నాను. సెలవు.